హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచి లంచ్ బాక్సెస్, స్నాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ స్టార్ట్ చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు నా డే ఎలా ఉంటుందో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ రోజు లంచ్ బాక్స్ అయితే కిచిడి చేద్దాం అనుకుంటున్నాను. మా రోహిత్కి లంచ్ బాక్స్ ఒకరికే, కానీ అంత పెద్ద కుక్కర్ ఎందుకు పెట్టాను అని డౌట్ రావచ్చు. కిచిడి అందరికీ ఒకేసారి చేద్దాం అనుకుంటున్నాను, మధ్యాహ్నానికి కూడా. లంచ్ అయితే కొంచెం ఎర్లీగానే ట్వెల్వ్ ఓ క్లాక్ తినేస్తాం అనమాట. అందుకని నలుగురు పెద్దవాళ్ళు, ఇద్దరు చిన్నపిల్లలు అంటే ఆ మాత్రం పాత్ర ఉండాలి కదా. అందరికీ ఒకేసారి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువ అమౌంట్ లో వెజిటేబుల్స్ కట్ చేయాలి కదా. సో అందుకనే క్యారెట్ ఇంకా బీన్స్ నైట్ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్ లో ఒక డబ్బాలో. ఇప్పుడు ఆలు అయితే కట్ చేస్తున్నాను. లంచ్ ప్రిపరేషన్ కూడా అందరికీ ఒకేసారి మార్నింగే పిల్లల లంచ్ బాక్స్ తో పాటు చేసేస్తే ఎంత హాయిగా ఉంటుందో కదా. మిగతా రోజు చాలా ఫ్రీ టైం ఉంటుంది. ఫ్రీ టైం అంటూ ఏముండదులేండి, ఆ టైం ని ఇంకో రకంగా యూజ్ చేసుకుంటాము.
అంటే ఫ్రీ
కావాలంటే చూడండి నేను ఎన్ని పనులు చేశాను ఈ రోజు. ఐదు మంది పెద్దవాళ్ళు ఐదు మంది పెద్దవాళ్ళు అంటున్నాను కదా, అసలు మా ఇంట్లో ఎవరెవరు ఉంటారో చెప్తాను. మా వారు, నేను, మా ఇద్దరు పిల్లలు, ఇంకా మా వదిన వాళ్ళ హస్బెండ్ అనమాట, అండ్ అన్నయ్య, ఇంకా వాళ్ళ అబ్బాయి సుబ్బు. అప్పుడప్పుడు సుబ్బు అని నా వీడియోస్ లో వింటూ ఉంటారు కదా. సో టోటల్ గా అందరూ జెంట్సే అనమాట. సో వీళ్ళందరికీ నేనే హోల్ అండ్ సోల్ కుక్ ని, నేనే ఇన్ఛార్జ్ అనమాట స్టైల్ గా చెప్తే. సో ఇంట్లో తినాలంటే వాళ్ళు ఏమేమి తినాలో నేనే డిసైడ్ చేస్తున్నాను కదా, అందుకని సరదాగా అన్నాను. సో ఆలు అయితే ఆల్మోస్ట్ కట్ అయిపోయింది. ఇంకా క్యారెట్ బీన్స్ ఫ్రిడ్జ్ లో నుంచి తీయడం మర్చిపోయాను. ఇవి కట్ చేశాక అవి కూడా తీసేసి ఈ కిచిడి స్టార్ట్ చేయాలి. కిచిడి ఎలా చేసేస్తానో కూడా చూపిస్తాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకోవాలి. ఈ చలికైతే చాలా గడ్డగట్టిపోతుంది అనమాట నెయ్యి. పైగా కొంచెం కింద ఉన్న నెయ్యి అనమాట, గిన్నెలో గట్టిగా తీసి వేస్తున్నాను. అందుకే అన్నిసార్లు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి ఆ తర్వాత నెయ్యిని కొంచెం కాచి మిగతాది కూడా వేసాను. ఎందుకంటే అన్నం ఎక్కువ చేస్తున్నాను కదా, కొద్దిగా ఎక్కువ నెయ్యి కావాలి. అండ్ దాంట్లో ఆల్రెడీ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను అనమాట. ఇలాచి, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, జీలకర్ర, ఇంకా ఫ్లవర్లా ఉంటుంది దాన్ని ఏమంటారు, అనాస పువ్వు అనుకుంటా. జీలకర్ర అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సో ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు తిప్పేసి డైరెక్ట్గా వెజిటేబుల్స్ వేసుకోవడం అనమాట. యాక్చువల్లీ నేను వండే క్వాంటిటీకి మూడు నాలుగు పచ్చిమిరపకాయలైనా నిలువుగా చీల్చి వేయాలి, బట్ పిల్లలు కదా, పిల్లలు కూడా ఉన్నారు కదా అనేసి నేను కొంచెం కారం తక్కువే వేసి చేస్తున్నాను. అండ్ నేను వెజిటేబుల్స్ అయితే ఈ కిచిడీల్లో కానీ అండ్ వెజిటేబుల్ రైస్లో కానీ ఎక్కువ వేస్తాను. ఇదిగోండి నైటే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ బీన్స్. బీన్స్ అయితే కొద్దిగా తక్కువ వేస్తున్నాను. బీన్స్ నేను మా వారు తప్ప ఎవరు ఇష్టంగా తినట్లేదు, పిల్లలు కూడా పక్కన పెట్టేస్తున్నారు. ట్రై చేస్తున్నాను అలవాటు చేపించడానికి.
మేబీ
ఇలాంటి అలవాటు లేనివన్నీ ఒక వారం మొత్తం అవే పెడితే మేబీ అలవాటు అవుతుందేమో వాళ్ళకి. మీరు గమనించారో లేదో నేనైతే ఉల్లిపాయలు వేయలేదు, అవసరం లేదు, చాలా బాగుంటుంది ఉల్లిపాయలు లేకుండా అనేది.
అండ్
త్వరగా మగ్గడానికి అయితే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను.
అండ్
వీటన్నిటిని అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేయాలి. నేను ఆల్రెడీ పెసరపప్పు అన్నం మిక్స్ చేసి నానబెట్టుకున్నాను.
అంటే పెసరపప్పు అన్నం రేషియో ఎలా ఉంటుందంటే వన్ కప్కి త్రీ బై ఫోర్త్ కప్ పెసరపప్పు చేస్తాను అనమాట.
యూస్ చేస్తాను.
నాకు పులగమన్నా ఇలాంటి కిచిడీలన్నా చాలా ఇష్టం, నాకు టేస్ట్ బాగా నచ్చుతుంది. సో ఈ రోజు అయితే దోశ బ్రేక్ఫాస్ట్ కి చేద్దాం అనుకున్నాను. దానికోసం చట్నీ చేయాలి కదా, కొద్దిగా నూనె వేసుకొని ప్యారలల్ గా పక్కన బాండీలో ఇదిగోండి వేరుశెనగ పప్పులు వేసుకుంటాను.
మార్నింగ్ చట్నీలో
త్వరగా అయిపోతాయని నేను వేరుశెనగ పప్పు బాగా వేపుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే అవి టూ త్రీ డేస్కి అయిపోతున్నాయి అనమాట. స్నాక్స్ లాగా తినేస్తున్నారు అందరూ. సో అందుకని నేను ఆ పని చేయట్లేదు.
చట్నీలో
కూడా మిరపకాయలు తక్కువే ఉంటాయి, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. సో దానికి ఆల్టర్నేట్ గా కరివేపాకు కారం ఉందనమాట. అంటే చట్నీ కరివేపాకు కారం రెండు మిక్స్ చేసుకుని తింటారు పెద్దవాళ్ళు అయితే. అండ్ ఇదిగోండి బాటిల్ అయితే ఒకసారి పై పైన కడిగేసి బాటిల్ కూడా ఫిల్ చేసేస్తున్నాను. ఇంట్లో అందరికీ లంచ్ చేస్తున్నాను కాబట్టి అన్ని ఇలా ప్యారలల్ గా చేసుకుంటేనే తొందరగా అయిపోతాయి కదా. సో వెజిటేబుల్స్ అయితే కుక్ అవుతున్నాయి. అండ్ వేరుశెనగ పప్పు చట్నీ అయితే అదిగోండి పల్లీలు అయితే వేగిపోయాయి. ఆపే ముందు కొద్దిగా జీలకర్ర వేసి ఆపేస్తాను. ఈ రోజు అయితే వన్ పాట్ డిషే, బట్ ప్రతిరోజు ఇలాగే ఉండదు కదా. ఒక కూర చేయాలి, అన్నం చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి కదా. సో అలాంటప్పుడు కొద్దిగా కొద్దిగా లేట్గా లేచినా కూడా కొద్దిగా కష్టంగా ఉంది. టూ బర్నర్స్తో ఫోర్ బర్నర్స్ అయితే తీసుకోవాలి. నేనైతే స్టార్టింగ్లో జీడిపప్పు వేయడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. సో ఇది కుక్ అవుతూ ఉంది. నేను ప్యారలల్గా దోశ పిండికి కూడా కలుపుకుంటున్నాను. ఎప్పుడు రాగి దోశ, జొన్న దోశ అని వేస్తుంటారనమాట. కానీ మా రోహిత్ అమ్మ వైట్ దోశలు అయ్యమ్మ చాలా డేస్ అయింది తిని అని అన్నాడు. సో అందుకనేసి ఇలా వైట్ దోశ వేసాను. రెగ్యులర్గా మనం వేసుకునే దోశలు ఉంటాయి కదా, ఆ పిండి చేశాను.
ఇలా
అంటే వైట్ దోశ పిండి మా ఇంట్లో చూసి ఎన్ని రోజులైందో, అంటే మరీ చాలా రోజులు కాదులేండి, ఒక టూ మంత్స్ అయింది ఇలా వైట్ దోశలు వేసుకొని. సో దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని రెడీ చేసి మా రోహిత్ని వెళ్ళి లేపడానికి వెళ్తున్నాను. అంటే సిక్స్ థర్టీకి లేపుతాను నేను. సిక్స్ ఓ క్లాక్ లేచి స్టార్ట్ చేస్తాను. అండ్ రోహిత్ని అయితే సిక్స్ థర్టీకి లేపుతాను. తనైతే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే చేస్తాడు. నేను ఇప్పుడు గాజు మూత పెట్టాను కదా, కూరగాయలు ఎలా మగ్గుతాయో నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారా ఈ గాజు మూత చూడండి స్లోగా ఎలా అయిపోతుందో. యాక్చువల్లీ ఈ క్లిప్ అంతా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ భలే చూడడానికి నాకు కట్ చేయ బుద్ధి కావలేదు, జస్ట్ చూస్తారనేసి నేను పెట్టాను. చూడండి ఎలా చేంజ్ అయిపోతుంది ఆ మూత. సో ఇలా కుక్ అవుతూ కుక్ అవుతూ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు వెజిటేబుల్స్ అయితే కుక్ అయిపోయాయి. అండ్ ఇప్పుడు ఈ మూత తీసేసి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా ఉన్నాయన్నమాట యాడ్ చేయాల్సినవి, అవన్నీ వేసేస్తాను. అవేం లేదండి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. మరి బిర్యానీలోకి వేసే అంత వేయట్లేదు, అంటే నేను బిర్యానీకి క్వాంటిటీ వండితే ఇంతకంటే ఎక్కువే వేస్తాను అనమాట కొత్తిమీర పుదీనా. దీంట్లోకి అయితే కొద్దిగా తక్కువగానే వేస్తాను. నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది, అది కూడా లైట్ గానే వేస్తాను, ఎక్కువ వేయను.
స్టార్టింగ్
ఇలా కొద్దిగా వేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో నేను అస్సలు ఇంగ్రీడియంట్ మర్చిపోయాను ధనియాల పొడి అనేసి, అది కూడా వేసి దీన్నంతా ఒక రౌండ్ కలిపేసి నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యము అంతా అందులో వేసేసి మిక్స్ చేసేయడమే.
సో అండ్ మిక్స్ చేసిన తర్వాత కూడా వెంటనే వాటర్ పోయకుండా ఒక నిమిషం రైస్ని అలా కలుపుతూ ఉండండి. ఇలా ఒక నిమిషం కలిపిన తర్వాత వాటర్ పోసుకోవడమే. అండ్ నేను వాటర్ రేషియో ఎలా పోస్తున్నానంటే నార్మల్గా నార్మల్ రైస్ కాబట్టి నేను యూస్ చేసింది బిర్యానీ రైస్ కాదు కాబట్టి వన్ is to two రేషియోలో మొత్తం బిర్యానీ పెసరపప్పు మిక్స్ చేస్తే ఎన్నున్నాయో దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ పోసాను. సో ఇలా వాటర్ని పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ ఎంతవరకు అయితే సరిపోతుందో అంత వేసుకుందాము.
సో ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత ఆ కుక్కర్ మూత పెట్టేసేద్దాము. కుక్కర్ మూత పెట్టిన తర్వాత వన్ విజిల్ మాత్రమే వచ్చే వరకు వెయిట్ చేయండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పైగా నా బియ్యము పెసరపప్పు కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానాయి. అండ్ ఇదిగోండి చట్నీ కూడా రెడీ అయిపోయింది. బాక్సెస్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఒక బాక్స్ ఏమో లంచ్కి అండ్ ఒక బాక్స్ ఏమో స్నాక్స్కి అనమాట. ఇదిగోండి స్నాక్స్కి అయితే ఈరోజు నేను చుడువా కొద్దిగా వేసి ఒక హెల్దీ లడ్డు అయితే పెట్టేస్తాను. అండ్ ఆ స్నాక్ కూడా నేనే చేశాను, బయట కొనింది కాదు. పిల్లలకైతే కొద్దిగా ఫ్రూట్స్ మార్నింగ్ అయితే తగ్గించాము. ఇప్పుడు హైదరాబాద్లో చాలా చల్లగా ఉంటుంది కదా, అందుకని ఫ్రూట్స్ అయితే కొద్దిగా తగ్గించాము. సో స్నాక్స్కి అయితే ఇది. సో యాక్చువల్లీ టైమింగ్స్ ఏంటి అంటే స్కూల్కి వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ టైం ఉంటుందన్నమాట. అది స్నాక్స్ అయినా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు. రోహిత్ అయితే ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు, స్కూల్లో స్నాక్స్ తింటున్నాడు. ఇంతకుముందు అయితే పాలు కానీ నానబెట్టిన బాదం పప్పు కానీ స్కూల్కి వెళ్లే ముందు ఇచ్చేసి ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే నేను బాక్స్లో పెట్టి పంపించేదాన్ని. బట్ తను ఏమంటున్నాడంటే, రోహిత్ నేను ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేస్తాను, నాకు అక్కడ నచ్చట్లేదు, బా స్నాక్స్ పెట్టి పంపిస్తే అక్కడ హ్యాపీగా తింటాను ఫ్రెండ్స్తో అని అన్నాడు. ఓకే అనేసి నేను కూడా అలాగే చేస్తున్నాను. సో తను కూడా త్వరగానే రెడీ అవుతాడనమాట. పిల్లలకు లంచ్ బాక్సులు పెట్టే మార్నింగ్ రొటీన్ అందరిది ఇలాగే ఉంటుంది కదా, బిజీ బిజీగా హడావిడి. పైగా నాది టూ బర్నర్ స్టవ్. అండ్ ఈ టైంలో ఎవరైనా వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి ఎక్స్ట్రా అంటే మాత్రం చి చిరాకు పడతానమాట, అరుస్తాను. అంటే పిల్లల లంచ్ బాక్స్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఎక్స్ట్రా ఎవరికైనా ఇంకేమైనా కావాలి అన్నప్పుడు ఈ టైంలో మాత్రం టీ కానీ కాఫీ కానీ ఇలాంటివి మాత్రం ఇప్పుడు కాదు, ఇవన్నీ అయిపోయాక అని చెప్పేస్తాను.
లేదు
అంటే ఇవన్నీ స్టార్ట్ చేసే ముందు ప్రిపేర్ చేసి ఇచ్చేసేస్తాను. మోస్ట్లీ మా ఇంట్లో టీలు కాఫీలు అలవాటు ఉన్న వాళ్ళు లేరు లక్కీగా, నేను కూడా చేసుకోలేదు.
నేను
అండ్ ఈ రోజు అయితే ముందే ప్రిపేర్ చేసిన స్నాక్స్ కాబట్టి ఓకే, బట్ ఒక్కోసారి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. పాన్ కేక్ కానీ శాండ్విచ్ కానీ ఏమైనా ప్రిపేర్ చేస్తానన్నమాట వీటితో పాటు. అప్పుడు ఇంకా బిజీగా ఉంటాను.
సో
ఇవి కాకుండా ఏమైనా ఎక్స్ట్రా కావాలి అంటే రోహిత్కి లంచ్ స్నాక్స్ రెడీ అయిపోయాకే అనమాట. దోశలు అయితే వేసేసాను. నాకు దోశలు అంటే చాలా ఇష్టం అనమాట, అందుకనే దోశల్లోనే రకరకాలుగా చేసుకుంటాను.
దోశ
దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఉంటే మార్నింగ్ హడావిడి లేకుండా త్వరగా దోశ ఇడ్లీ వేసేసుకొని తినేయొచ్చు. సో రోహిత్ అయితే తినేస్తున్నాడు. రోహిత్ తిన్న తర్వాత సుబ్బునే వదిలిపెడతాడనమాట బస్ దగ్గర. అండ్ నేనైతే pressure cooker just one whistle వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయే వరకు దాన్ని అలా వదిలేసి ఇప్పుడు తీసాను అనమాట. సో తను తినేలోపు నేను ఇలా లంచ్ బాక్స్లో ఈ రైస్ పెట్టేసి ఆరపెట్టాలి. మోస్ట్లీ నా లంచ్ బాక్సులు అంటే ఖచ్చితంగా ఇలా వెజిటేబుల్స్ అయితే ఉండాల్సిందే. కర్రీస్ అయినా సరే కూర అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే లెమన్ రైస్ కానీ చింతపండు పులిహోర, జీరా రైస్, జస్ట్ ఆనియన్ రైస్, అలా వెజిటేబుల్స్ ఎక్కువ లేకుండా చేస్తే మాత్రం అసలు మా వారు కూడా ఒప్పుకోరు, ఏముంది అందులో అని అంటారు. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అలా చేసి పెడితే ఏముంటుంది, ఒట్టి రైస్ చేసి పంపించాము అనిపిస్తుంది. ఖచ్చితంగా కూర కానీ ఫ్రై కానీ పప్పు కానీ ఇలా వెజిటేబుల్స్తో రైస్ కానీ ఉంటుందన్నమాట. అంటే వెజిటేబుల్స్ అయితే ఉండాల్సిందే పక్కా. లంచ్ బాక్స్లో అక్కడక్కడ మసాలా అవి దొరుకుతాయి కదా, ఇలాచి అవన్నీ వేరి వేరు పెట్టేశాను. సో లంచ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి కదా. ఇదిగోండి మా వారికి లెమన్ వాటర్.
నేను ఒక్కదాన్నే ఉంటే నా కోసం నేను పెట్టుకోను, కానీ తనకు రోజు పెట్టాలి కాబట్టి తనతో పాటు కొద్దిగా ఎక్కువ వాటర్ పెట్టుకొని నేను కూడా తాగుతాను అనమాట. తను తాగిన తర్వాత మిగిలినవన్నీ. అండ్ ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట నాకు ఇంకొక యుద్ధం. ఇప్పుడు మా రోహిత్ని పంపించాను, ఇప్పుడు నిహాన్ష్ కూడా పంపించాలి కదా.
ఇప్పుడైతే
టైం ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీ లోపు రోహిత్ అయితే కింద ఉండాలి, బస్ సెవెన్ థర్టీకి వచ్చేస్తుంది. సో నేను ఆ లోపు ఇలా అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను. నిహాన్ష్కి అయితే నైన్ థర్టీకి స్కూల్కి పంపించాలన్నమాట. లిటరల్లీ నాకు నిహాన్ష్ని రెడీ చేయడానికి వన్ అవర్ పడుతుంది.
ఇలా అన్ని ప్రిపేర్ చేసి రోహిత్ని స్కూల్కి పంపించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకుంటాను అనమాట. అంటే ప్రశాంతంగా అలా కూర్చొని నిమ్మకాయ నీళ్ళు అయితే తాగుతున్నాను.
అంటే ఇది నాకు
ఇంటర్వెల్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు నిహాన్ష్ లేపి నిహాన్ష్ని కూడా స్కూల్కి రెడీ చేయాలి. సో నిహాన్ష్ స్కూల్ అయితే నైన్ థర్టీకి. సో ఇప్పుడు సెవెన్ ఎయిట్ అయింది కాబట్టి నేను ఎయిట్ థర్టీకి లేపుతాను అనమాట నిహాన్ష్ని మార్నింగ్. ఎందుకంటే ముందే లే వాడు లేస్తే తప్ప నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే వ్లాగ్లో ఒకే వీడియోలో చేద్దాం అనుకున్నాను, కొంచెం లెంత్ అయిపోతుంది అనిపించింది.
లేపను.
అందుకే మిగతా అంతా వీడియో నెక్స్ట్ పార్ట్లో అయితే పెడతాను. నిహాన్ష్ లేపక ముందు నుంచి నిహాన్ష్ లేచిన తర్వాత ఏమేం చేశాను, ఎంత బిజీగా ఈ రోజు నా డే గడిచింది అని మొత్తం చూపిస్తాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
అండ్.
Bye bye, thank you for watching and now.